ఒక స్కీన్స్ ఎవరిలో చేసే ఎక్సలెంట్ ఎందుకంటే మనం పెద్ద పెద్ద పేర్లు అని తప్పించి తర్వాత వెతికితే మీ ప్రొఫైల్ అంతా చూసే ఓహో కా ఈయనే చేశారా బాగా చేశారా అనిపింది కాంగ్రాట్ సార్ సార్ నెక్స్ట్ ఈ సినిమాలో ఆవిడ స్టీల్ ది షో ఇంత ఆవిడ బాగా చేశారు దాని మీద చెప్పక్కలే బట్ ఈ సినిమా మీద నాకున్న అబ్జెక్షన్ మాత్రం చెప్తున్నాను నా క్వశ్చన్ కాదు ఆవిడ ఇందాక స్టేజ్ మీద ఒక్కొక్కరిని పిలిచినప్పుడు సుద్ధి గారు రండి ఏదో క్యారెక్టర్ పేలితే పిలిచారా ఆయన ఏమని పిలిచారండి మీరు రమణి స్టేజ్ మీకు పంతులు గారు రండి అని పిలిచారు అదే అదే ఎందుకు అలా పిలవాల్సి వచ్చిందంటే ఆవిడ తప్పు కాదండి సినిమాల్లో హీరో కులమైనా చెప్పారా హీరోయిన్ కులం చెప్పారా హీరో తండ్రి ఇంకో క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ ఎవరిదైనా కులం చెప్పారా అంటే ఒక రేపు చేసే విలన్ క్యారెక్టర్ చూపించాల్సి వస్తే మీకు ప్రామీణికి కావాల్సి వచ్చిందా ఏంటండి అది ఇది ఉండండి నేను మాట్లాడుతున్నాను కాశీ లాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మీకు ఫైట్ సీక్వెన్స్ రేపు సీక్వెన్స్ తీయడానికి ఒక కవేలా కావాల్సి వచ్చిందా కాశీ లాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఒక పంతులు ఒక ముస్లిం కలిపి రేపు సీన్కి అసిస్ట్ చేసినట్టు తీయాల్సి వచ్చిందా ఏంటండి మైండ్ సెట్ ఏమి ఓ కాపు కమ్మ రెడ్డి బ్రాహ్మణ్ చెప్పలేపారా హీరోని లేదు ఇంకోటి చెప్పలేపారా క్యారెక్టర్ పేరు గాయ అని ఉంటుంది సార్ బట్ ఐ డోంట్ నో హూ హాస్ గివెన్ దట్ నేమ్ అది తప్పుగా ఇచ్చారు అక్కడ ప్రొజెక్ట్ చేయడం కూడా అలాగే ప్రొజెక్ట్ చేశారు కదా సార్ క్యారెక్టర్ పేరు హారతి రావాలి హార్త టైం అవుతుంది అని చెప్పి అంటే నేను అంటే మీరు ఇప్పుడు ఒక ప్రస్తుతం టార్గెట్ చేయాలనుకున్నప్పుడు చేస్తే చేయండి అది మీ ఇష్టం కాదని అంటల్లా నేను ఇది ఎక్కడైనా ఒక ఇండికేషన్ ఇచ్చారా ఒక ఇంటి పేరు చెప్పారా అయ్యో హీరో ఈ హీరో ఇప్పుడు ఆయన పేరు హను రెడ్డి బట్ సినిమాలో అయితే రెడ్డి కాదు కదా చెప్పడంలో మేబీ ఆయన రైటర్ ఆయన ఇంగ్లీ కాదు కదా ప్రపంచంలో ఏ దేనికైనా ఉండొచ్చు సార్ కరెక్టే సార్ అక్కడ వాళ్ళకి ఇవ్వడం అంటే తప్పు కాశీ పుణ్యక్షేత్రంలో చేస్తున్నారా అక్కడ కబేళ పెట్టి కబేళలో రేపు సీన్ ఫైట్ సీన్ పెడతారా అక్కడ యాక్చువల్గా సార్ వేర్ ఆర్ లాట్ ఆఫ్ పీపుల్ ఆర్ దేర్ సార్ అక్కడ వాట్ వ్యాప్ స్టడీ సార్ ఇంక మీరు ఎన్ని చెప్పినా అది ఎక్స్క్యూజ్ కాదండి ఈవెన్ డైరెక్టర్ నేను యాక్చువల్గా డైరెక్టర్ అడగడానికి కోసం వచ్చానండి ఓకే ఓకే సార్ సార్ కాదండి అదే పర్సన్స్ ఇదే తీయండి ఇంకొక ఇంకొక క్యారెక్టర్ ఇంకొక క్యాస్ట్ పెట్టి అప్పుడు తెలిసి ఉండేది సార్ మూర్తి గారు వన్ సెకండ్ వన్ సెకండ్ మా డైరెక్టర్ రైటర్ కాబట్టి ఆయనకి ప్రతి దానికో బలమైన కారణం ఉంటుందండి దయచేసి మీరు నిజంగా ఆయన అడిగితేనే బెటర్ అండి అంటే మీకు లైవ్ అందరు చూస్తున్నారు అందరిలోకి వెళ్తుంది ఆయన చూస్తాడు ఆయన కారణం చెప్పు వేరే సంగతి బట్ నేనైతే రెండు అబ్జెక్షన్స్ సరే ఓకే కాశీలో పురోహితుడే చూపించాడు ఆయన ఇష్టం చూపించుకోమనండి కాశీలో పుణ్యక్షేత్రం అండి ఆ పుణ్యక్షేత్రంలో ఒక కబేలా చూపించి అంత భారీ కబేళ పెట్టి ఆ కబేలాలో ఒక ముస్లింలు పెట్టి వాళ్ళు ఏమో ఈ పంతులు సపోర్ట్ చేసినట్టు ఏంటండి ఏం చెప్పదలుచుకున్నారు రెండు మీరు ఏమి అంతవరకు చెప్పాల్సిన సినిమా మొత్తం మీరు అంత చేశారు కదా క్లాసిక్గా గీతాంజలి క్యాసెట్ పెట్టావు ఫోన్స్ పెట్టేవు దాన్ని నేను ఒక క్లాసిక్ సినిమా ప్రాజెక్ట్ చేయబోతున్నానని ఇండికేషన్లు ఎన్నో ఇచ్చారు కదా వాటి గురించి నేనేమనలేదే సో ఇప్పుడు ఆయన ఫోటోగ్రఫీ అద్భుతంగా తీసారే నేను కాదనలేదే బ్యాక్గ్రౌండ్స్ కూడా ఎక్సలర్ట్ చేశారే బాగుందని లేదే అది కరెక్ట్ కాదు అది నేను చెప్పేది అనంత గారు ఈ సినిమాలో ఒక యాక్షన్ బ్లాక్ ఉంది లైక్ ఇబ్బంది అది చేసేటప్పుడు లేదంటే ఛాలెంజింగ్గా తీసుకొని చేశారా ఎందుకంటే స్క్రీన్ మీద మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ యాక్షన్ ఎపిసోడ్స్ యాక్చువల్లీ అది ఫస్ట్ డే అదే షూట్ చేశా ఫైట్ సీక్వెన్స్ సో కొంచెం ఇబ్బందిగా ఇబ్బంది కాదు కొంచెం ఛాలెంజింగ్ అయ్యింది కానీ ఐ థింక్ ఆ ఫైటర్స్ అన్న అయినా మనం ప్రాక్టీస్ కూడా చేసా సో ఇట్ వాస్ యాక్చువల్లీ కంఫర్టబుల్ దానికి సంబంధించి మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి అంటే థియేటర్స్లో మంచి రెస్పాన్స్ వచ్చింది కదా యాక్షన్ బ్లాక్కి సో మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి చాలా కాంప్లిమెంట్స్ వస్తున్నాయి ఐ థింక్ ఫైవ్ సీక్వెన్స్ గురించి అందరూ మాట్లాడుతున్నాం అండి చాలా కాంప్లిమెంట్స్ ఉన్నాయి సో అనంత్ గారు అంటే పిక్చర్ మొత్తం మీ షోల్డర్స్ మీద వెళ్ళిపోయింది అంటే డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయి అంటే ఒక రైటర్ లాగా సాఫ్ట్నెస్ ఒక వారియర్ లాగా టఫ్నెస్ రెండింటిని కనగలిపి नहीं uh,